ఇక దాంతోపాటు తెలంగాణ ప్రజలారా మీ అందరికీ తెలిసిన విషయమే, ఇక ఇక్కడ కొత్త అడ్వకేట్ జనరల్కు సంబంధించి ఏం జరిగింది, ఏం కథ అనేది కూడా మనం చూసాం. ఒకసారి చూడండి. కొత్త అడ్వకేట్ జనరల్గా సుదర్శన్ రెడ్డి ప్రభుత్వ పరిశీలనలో ఆయన పేరు లాంఛనంగా ప్రకటించని లా డిపార్ట్మెంట్ కొత్త అడ్వకేట్ జనరల్గా ఏ సుదర్శన్ రెడ్డి పేరును రాష్ట్ర ప్రభుత్వం ఖరారు చేసినట్లుగా సమాచారం. సంబంధించిన ఫైల్స్ ను గవర్నర్ కు పంపించినట్టుగా సచివాలయ వర్గాలు కూడా తెలిసింది. కానీ లా లా డిపార్ట్మెంట్ మాత్రం అధికారికంగా ప్రకటించలేదు. సరే, ఇక దీనికి సంబంధించి చెప్పాలంటే ఇంకొక గొప్ప వ్యక్తి పేరు కూడా మీకు చెప్పాలి. తెలంగాణ ప్రజలారా, నేనేమంటున్నానంటే ఒక్కసారి మీరే ఆలోచించండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి నిర్ణయాలు తీసుకుంటుంది. ఓకే, నేను కాదు అన, కొత్త నిర్ణయాలా మంచి నిర్ణయాలా ఏ నిర్ణయాలు అనేది మనందరికీ తెలిసిన విషయం అది. నేనేమంటున్నానంటే తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో ఈరోజు జరుగుతున్న ఈ అంశాలకు సంబంధించి ఏంది, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒక అంశం ఉంది. మీ అందరికీ తెలుసో లేదో నాకు బహుశా ఒక్కసారి ఆలోచించాలి తెలంగాణ ప్రజలారా. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నానంటే ప్రభుత్వం అన్నా వాడి వేడిగా మొత్తం పూర్తి స్థాయిలో బ్రహ్మాండమైన నిర్ణయాలు తీసుకుంటుంది అని చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. ఒక్కసారి నేను ఒక పర్సన్ను చూపెడతాను, మీ అందరికీ చాలా సుపరిచితుడు. ఆ తెలంగాణలో ఈయన తర్వాతనే నేను ఏదైనా అని చెప్తా, తెలుసు కదా ఎవరో, ఈసారి అందరికీ తెలిసి ఉండాలి. శరత్ కుమార్ గారు అడ్వకేట్. ఎవరైనా అంటే ప్రతి ఒక్కరికి కూడా తెలుసు. ప్రశ్నించే గొంతుకలకు పూర్తి స్థాయిలో భరోసానిచ్చి నేనున్నా మీరు ముందుకు కదలండి, మీకు ఎలాంటి డౌటు లేదు. సమస్యలు ఉత్పన్నమైన, అక్రమ కేసులు బనాయించినా, ఏది జరిగినా కూడా పోరాటం మీ వంతు, ఎక్కడా వెనక్కి తగ్గకండి. ఆ కేసులను నేను ముందుండి చూసుకుంటా, మీ పని మీరు చేసుకోండి. మీరు చేసేది తెలంగాణ ప్రజలకు వాస్తవాలేంటో తెలియజేస్తున్నారు, ప్రభుత్వం ఏం చేస్తుందో తెలియజేస్తున్నారు. అక్రమ కేసులు పెట్టినా, బనాయించినా, జైల్లో వేసినా, ఏం చేసినా ఇక్కడ న్యాయస్థానాలు అనేటి ఒకటి ఉంది. ఇక్కడ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ మన దైవం రాసిన రాజ్యాంగం ఉంది. ఆ రాజ్యాంగం ప్రకారమే ఎవరైనా పని చేయాలంటూ తెలంగాణలో ఈ తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాతనే అంటాను, పదేళ్ల పాటు బీఆర్ఎస్ ప్రభుత్వంపై ప్రశ్నించే గొంతుకలు చేసిన పోరాటానికి తాను ముందుండి అనేక కేసులను పరిష్కరించి అన్నీ తానే చేసిన వ్యక్తి. మరి ఇలాంటి వ్యక్తికి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఏం చేయబోతున్నది? Number one question. ఎందుకు నేను ఈ మాట అంటున్నానంటే ఇప్పుడు ప్రభుత్వానికి సంబంధించి ఎవరికి ఏమి ఇస్తారా సెకండరీ విషయం. కానీ ఈరోజు తెలంగాణ ప్రభుత్వానికి సంబంధించి గతంలో తెలంగాణ ప్రభుత్వం చేసిన అరాచకాలన్నింటినీ బయటకు పెట్టడం కానీ, లేకపోతే కేసులను వాదించడం కానీ ఇతరత్ర మనందరికీ తెలిసిన విషయమే. నేనేమంటున్నానంటే advocate sharath kumar గారికి ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏమి ఇవ్వదలుచుకున్నది లేదా పక్కన పెట్టిందా, ఎందుకు పెడుతున్నది అనేది చాలా క్వశ్చన్ మార్క్. నేను అడుగుతున్నా కదా తెలంగాణ ప్రజలారా, శరత్ కుమార్ గారు చేసిన పోరాటం అంతా ఇంత కాదు. నేను చెప్తున్నా కదా, ఈరోజు డిజిటల్ మీడియాలో ప్రధాన మీడియాల కన్నును మొదలు పెడితే అన్ని ఛానళ్ల వరకు ఆ తాను ముందుండి నడిపినవాడే. ఎందుకు అంటే ఎట్లా ముందుండి నడిపినవాడు అంటే కేసులు కానీ ఇతరత్ర ఏం జరిగినా కూడా తాను భరోసా ఇచ్చి ముందుకు నడుపుతూ నడిపించిన వ్యక్తి advocate sharath kumar గారు. మరి శరత్ కుమార్ గారికి సంబంధించి గతంలో మనం లిక్కర్ స్కామ్ కు సంబంధించి కవిత విషయంలో చేసినప్పుడు సైబర్ క్రైమ్ లో కూడా కేసులు ఎఫ్ఐఆర్లు నమోదైనప్పుడు ఏకంగా రాష్ట్ర హైకోర్టు దగ్గరికి వెళ్లి ఇది ఎంతవరకు కరెక్టు, వాళ్లకు ప్రశ్నించే స్వేచ్ఛ లేదా, వాళ్ళు ప్రశ్నించే గొంతుకలు వాళ్ళ విషయంలో ఎందుకు ఇంత ఆ దారుణంగా కూడా వ్యవహరించాల్సి వస్తుంది అంటూ కేసు ఆ కేసును టేకప్ చేసి పూర్తి స్థాయిలో హైకోర్టుతోని ప్రభుత్వానికి మొట్టికాయలు వేపించిన ఘన చరిత్ర ఉన్నది శరత్ కుమార్ గారు. నాదే కాదు, మల్లన్న గాని రఘు గాని ఇతరత్ర ఇతరత్ర చాలా మందికి కూడా పూర్తి స్థాయిలో కూడా వెన్నుదన్నుగా నిలిచిన వ్యక్తి. మరి కొత్త ప్రభుత్వం ఏర్పడింది, మరి ఇలాంటి వ్యక్తులను ఏ విధంగా చూసుకోవాలి? అధికార మార్పిడిలో అత్యంత కీలకమైన వ్యక్తులను ఏ విధంగా చూసుకోవాలి? బంగారు పల్లెంలో పెట్టి చూసుకోవాలి. నేను చెప్తున్నా కదా, నేను పువ్వులలో పెట్టుకోమని చూసుకుంటలే. ఎందుకు బంగారు పల్లెంలో అంటున్నా అంటే మీ చేతికి ఒక రాష్ట్ర ప్రభుత్వాన్ని అప్పచెప్పిల్లు, తెలంగాణ ప్రజలను మార్చ వాళ్ళకి ఆ వాస్తవాలను తెలియజేసి మార్పును కోరుకొని అది ప్రజల విజయంగా ప్రజలు మాత్రమే పోరాటం చేసినట్టుగా అభివర్ణించడం, వాళ్ళ పోరాటంగా ఈ క్రెడిట్ మొత్తం వాళ్ళకి ఇచ్చేసి పక్కన సైలెంట్ గా కూడా పోరాటం చేసిన తర్వాత సైలెంట్ గా ఉన్న పరిస్థితి కనబడ్డది. ఏంది ఇప్పుడు క్రికెట్ మ్యాచ్ ఆడితే పాకిస్తాన్ ఇండియా మధ్య ఏ విధంగా క్రికెట్ మ్యాచ్ ఆడతామో అలా గెలిచిన తర్వాత ఇండియా గెలిచిన తర్వాత కెప్టెన్ ఆ కప్పును ఏంది టీం మెంబర్కి ఇచ్చి తాను పక్కకు జరిగి ఆ సంతోషాన్ని చూస్తాడు చూడు, అలాంటి గొప్ప వ్యక్తి శరత్ కుమార్ గారు. మరి శరత్ కుమార్ గారికి కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేయబోతున్నది? ఇప్పుడు చాలా కాంగ్రెస్ ప్రభుత్వం మీద ఏంది డేగ కన్ను వేసుకొని చాలా మంది తెలంగాణ ప్రజలు ఎదురు చూస్తున్నారు. మరి శరత్ కుమార్ గారికి ఏం చేస్తున్నది, ఏం చేయాలి అనేది కూడా ఒకసారి వాళ్ళే ఆలోచించాల్సిన పరిస్థితి కనబడుతుంది. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నా అంటే తెలంగాణ ప్రజలారా, ఈ రోజు చాలా మంది కూడా ఆనాడు తెలంగాణకు సంబంధించి మీరు అందరూ కూడా చూసిర్రు కదా, అసలు ఏం జరిగింది ఏం కథ అనేది కూడా మనం చూసిన పరిస్థితి. సో ఇప్పుడు శరత్ కుమార్ గారికి రాష్ట్ర ప్రభుత్వం మంచి గౌరవ హోదాలో కూడా ఆయనకు ఒక మంచి పదవి ఇచ్చినా పర్వాలేదు, పదవిలే ఇవ్వాలని అంటారు, గుర్తించాల్సిన అవసరం ఉంది భారీ స్థాయిలో. గుర్తించడం అంటే ఆ గుర్తింపు అడుగు ఉంటలే నేను. ఎందుకు అంటే ఒక సంతోషకరంగా కూడా శరత్ కుమార్ గారికి ఏదైనా మంచి అలంకార అలంకార ప్రధానమైన ఒక పదవి ఇవ్వాల్సిన బాధ్యత ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద లేదా అండి? ఒకసారి మీరే ఆలోచించండి. ఇలాంటి గొప్ప వ్యక్తి ఎంత ఎంత పోరాటం చేసిన వాళ్ళందరికీ సపోర్ట్గా ఉన్నాడు, మరి ఎందుకు ఆ ఇంకా కూడా నాంచుడు ధోరణిలో ఉంది అనేది కూడా ఒకసారి ఆలోచించుకోవాల్సిన పరిస్థితి కనబడుతుంది.